హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి పెసరపప్పు. మనకి ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఏం వండాలో అర్థం కానప్పుడు మనకు ముందుగా గుర్తుకొచ్చేది పప్పు. వారంలో 1-2 సార్లు చేసుకుంటాము. నేనైతే ఇలా చేసుకుంటాను. ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగానే 4 టమాటాలు, 3 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, 3 ఎండుమిర్చి, కొత్తిమీర, 4-5 వెల్లుల్లిపాయలు, 1 కప్పు పెసరపప్పు. ఈ పెసరపప్పు గిన్నెలోకి తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత దీంట్లో మెయిన్ ఇదే చిన్నది రోటి తీసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు వేసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలి కచ్చపక్కగా. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ కచ్చపక్క దంచుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఒక బాండి తీసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో 1 స్పూన్ ఆవాలు, పక్కన దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర దాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ మొత్తం గోల్డెన్ కలర్కి వస్తాయి. చూడండి, ఆ వెల్లిపాయలు బాగా ఫ్రై కావాలి, అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత దీంట్లోకి టమాటాలు వేసుకుంటున్నాను. టమాటా వేసుకొని ఒకసారి కలుపుకొని తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే టమాటా మొత్తం ఉడికిపోతుంది. చూడండి, టమాటా బాగా ఉడికిపోయింది.
లేదా ఉడకకుండా ఇలా ఒకసారి కలుపుకొని ఇలా అనుకోవడం వల్ల టమాటా మొత్తం గుజ్జు గుజ్జుగా తయారైపోతుంది, మొత్తం ఉడికిపోయి. చూడండి ఎలా అయిందో. తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేసి దీంట్లోకి తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేసిన తర్వాత దీంట్లోకి పక్కన నానబెట్టుకున్న పప్పు తీసుకొని వేసుకోవాలి. ఈ పప్పు వేసుకొని మళ్ళీ ఒకసారిగా కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం పప్పు మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తీసుకుంటున్నా. మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా మాత్రమే. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. 10 నుంచి 15 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఇది మొత్తం దగ్గరకు వస్తుంది. నీరు కొద్దిగా ఉంచుకోవాలి, మొత్తం ఇనికిపోయేలా ఉంచుకోకూడదు. దీంట్లోకి పైనుండి కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీ పెసరపప్పు రెడీ. ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో ఒక ముద్ద ఎక్కువనే తింటారు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. దీంట్లో ఏంటంటే వెల్లిపాయ, జీలకర్ర దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడైతే ఇలానే చేసుకుంటానో, నాకు ఇలానే ఇష్టము. మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please, thank you for the watching. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.